డబుల్ స్మార్ట్ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ అయితే ఏం మరి అనే డైలాగ్ వాడడం జరిగింది అది ఒక తాగుబోతు పాట అంటే ఒక ఐటమ్ సాంగ్లో మా అధినేత కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారు వాడే డైలాగ్ వాడడం అది మా మనోభావాలను దెబ్బలిస్తుంది మేము చాలా అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాం ఇది మాకు చాలా చిన్నగా భావిస్తున్నాం పెద్ద ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన రథసార రోజు సాంగ్ సాంగ్లో అనే డైలాగ్ వాడడం జగన్నాథ్ గారి వికృత చేతులకే పరా మేము భావిస్తున్నాం ఆనాడు ఉద్యమం ఉమెత్తులు సాగుతున్న టైంలో కెమెరా మేము రాంబాబు అనే సినిమాని తీసి మా నాయకుడిని చిన్నగా చూపించినా కూడా మేము అప్పుడు తట్టుకున్నాం ఎందుకంటే మా ఫోకస్ అంతా అప్పుడు ప్రత్యేక రాష్ట్ర సాధన మీద ఉండే ఈ చివరగాలను పట్టించుకోలేనప్పుడు మేము పట్టించుకోలేదు కాబట్టి మళ్ళీ అలాంటి పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చు అప్పుడే మేము సరైన యాక్షన్ తీసుకుంటే ఇలా ఎక్కువ ఆయన ఈ డైలాగ్ వాడకపోతుండే కాబట్టి మేము సున్నితంగా హెచ్చరిస్తున్నాం ముందుగల్లా ఏదైతే డైలాగ్ ఉందో కేసీఆర్ గారి డైలాగ్ ఏదైతే ఆయన తాగుబోతు పాటల కల్లు కాంపౌండ్ అనే పాటలు వాడిందో అది తక్షణమే రిమూవ్ చేయాలి లేకపోతే తెలంగాణ సమాజం మొత్తం ఆయన ఇంటి ముందు ఉంటుంది ఆయన ఇల్లును ముట్టడిస్తాం ఇలా తెలంగాణ ఆడబిడ్డగా హెచ్చరిస్తున్నాం తెలంగాణ ఆడబిడ్డలు అంటే తెగవగల ఆడబిడ్డలు దయచేసి మా మనోభావాలను దెబ్బతీయకుండా ఆ పాటలో ఆ డైలాగ్ను రిమూవ్ చేయవలసిందిగా కోరుతున్నాను